ఏపీ ప్రజలకు మరో ఊహించని షాక్. ఆస్తి పన్నుపై ఐదు శాతం అదనపు బాదుడుకు రంగం సిద్ధం. నాలుగో రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సుల్లో కొన్నింటికి ప్రభుత్వం ఆమోదం కూడా. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థల పరిధిలో అదనపు బాదుడుకు వైకాపా సర్కార్ రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఆస్తి పన్నును మరో ఐదు శాతం పెంచేందుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇళ్ల నుండి చెత్తను సేకరించే గ్రీన్ అంబాసిడర్లకు గౌరవ వేతనం చెల్లించేందుకు ఆస్తి పన్నులో ఐదు శాతం వినియోగ రుసుముగా చెల్లించాలని, ఈ మొత్తాన్ని ఆస్తి పన్నుతో కలిపి వసూలు చేయాలని నాలుగో ఆర్థిక సంఘం చేసిన సిఫార్సులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పట్టణాలు కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, అదేవిధంగా గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, నగరపాలక సంస్థలు కావచ్చు, రెండేళ్లకు ఒకసారి ఆస్తి పన్ను రేట్లను కనీసం రెండున్నర శాతం పెంచడానికి అనుమతించాలని ఆర్థిక సంఘం సూచించగా ప్రతిపాదన అయితే సమర్పించాలని చెప్పేసి సో ప్రభుత్వం కోరింది. రాష్ట్రంలో ప్రజల్ని ఇప్పటికే ఆస్తి పన్ను, చెత్త పన్ను పేరుతో ప్రభుత్వం పెద్ద ఎత్తున బాధిస్తుంది. రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సులు ఆమోదించడం ద్వారా ఈ పేరుతో మరింత పిండుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇందులో గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించి నలభై, పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి యాభై ఒక సిఫార్సులు చేసింది. సో మొత్తం ఏది ఏమైనా మరొక ఐదు శాతం ఆస్తి పన్ను భారీగా అయితే పెంచబోతున్నారు ప్రజల మీద. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.